బ్యాగ్ లో పెట్టేసుకుంటారు. అవును, చేతితో పట్టుకున్నాడు చూసాను, లైవ్ పట్టుకున్నాడు.
అదే పాములు ఆడ దొరకాలి కదా, ఎవడన్నా పట్టేసుకుంటే ఎలా దొరుకుతాయి?
ఉంగరానికి బాగుంటుంది సార్, మన అన్ని ఉంగరానికి బాగుంటుంది.
అవి ఒక్కొక్కరు అయితే డైరెక్ట్ పాము దగ్గరే తీసి
తీసే దొరుకుద్ది అంటే సార్, మనం చాలా నెంబర్ చెట్ల నెంబర్ తిరుగుతాం ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు. మన దగ్గర ఉంటే పాము అది రాదు.
ఇది ఉంటేనే
ఇంకా అది ఉందనుకో, మనం ఉంగరంలో కానీ మన పర్సులో కానీ ఎక్కడికైనా పో, ఏ పాము రాదు నీ దగ్గరికి.
పేరు స్నేక్ క్యాచర్ జంపన గణేష్ వర్మ అండి. ఇలా కేశంకూరులో ఏంటి, మురమల్లో ఏంటి, పాముల్ని పట్టుకుని వాటిని చిత్రహింస పెట్టేసి పాముల్ని నెత్తి మీద కోసి అందులో మణి ఉందని అమాయక ప్రజలందరికీ కూడా అమ్మటం జరిగిందండి. అందులో అయితే పాముకి ఎటువంటి మనీ ఏమి ఉండదండి. పాముని వాళ్ళందరి ఎదురుగుండా కూడా ఎక్కడో పట్టుకుని వచ్చి
ఏ పాము కరిచినా పెట్టేస్తావు నాకుద్ది. తేలికి, జర్రికి, మండ్ర కప్పకి ఏది కుట్టినా కుట్టగడ పెడుతుంది, నీ దగ్గరికి పాము రాదు.
ఎంత ఉంటుంది అది?
ఒకటి ఇస్తా సార్, ఉండండి. నేను ఆ రేట్ ఇచ్చే పని కూడా ఒకటి ఇస్తా, ఒకటి నాకు కావాలా ఉంటుంది సార్, ఏ రూపాయలు ఉంటుంది అది.
ఎంత అదే రేట్ ఎంత?
కొనుక్కో.
లే పదివేలైనా మీకు దొరకదు సార్ అది. టైర్కి పదివేలు పట్టుకో, ఈ ఊరేం తిరిగినా దొరకదు మీకు అది.
పాము
లేదనుకుందాం చూద్దాం. పాము అంటే ఎంత భయం పడుతున్నారు కదా మీలెట్టోళ్ళు, ఇంకా అలాంటి రాయి పెట్టుకోవాలి మీలెట్టోళ్ళు. ఇప్పుడు మా సంచిలో మా జోలిచ్చినా మీకు నమ్మకం ఉండ ఉండదు. ఇక్కడ పెట్టిన పాము ఒకవేళ ఉంటే తీసిస్తా, తీసుకో. ఉంది, ఏం తలకల ఉంది, ఆ కళ్ళ ముందర తీసిస్తా తీసుకో.
ఉందా?
ఒరిజినల్కి ఇదిగో, మోసం కాదు, మాయ కాదు. ఇంత ఒరిజినల్ కూడా తీసిరు మీకు ఎవరు కూడా.
అదే
ఆ ఇంట్లో పెట్టండి, ఇళ్ళ చుట్టూ కూడా పాము తిరగదు.
సత్యనారాయణ.
తీసుకోరా మాయా, తీసే తీసే, ఇంకా దొరికిందే సార్.
ఆ టైం కాబట్టి మీకు ఐదు వందలు తమ్ముడు, మీ టైంలో పదివేలు అని దొరకదు అది టయానికి.
అది అది ఫోన్లో అది ఫోన్లో
ఏదో నాకు మందుకు లేక తీసిస్తాను అంటున్నా.
ఏదో పాము తోడు ముక్కలు.
ఏమో కానీ సార్, పని పని పుట్టుబడి చేస్తారేమో.
లేదు.
చూసుకుంటే సరదా చూసుకోండి సార్, తప్పులేదు, దానికి ఏమి లేదు.
లేదు లేదు లేదు.
యూట్యూబ్లో కానీ పెట్టకండి.
చూడండి పర్లేదు, తప్పులేదు దానికి.
పాముని దాన్ని తలకాయ కోసేసి దాన్ని పిండి రెండు మళ్ళీ ఉన్నాయని అందరికీ ఐదు వందలకి వెయ్యికి అమాయక ప్రజలందరికీ అమ్మటం జరుగుతుంది. అసలు పాము కానీ ఇది ఎటువంటి మనీ ఏమి ఉండదండి. అవి ముందే వాళ్ళు పాము నోట్లో పెట్టేసి ఆ ప్రజలు ఎదురుగుండా, అమాయక ప్రజలు ఎదురుగుండా దాన్ని కోసి మని ఉందని, అలాగే ఆ మని ఉంటే పాము కరదని, ఆ మని ఉంటే పాము ఇంటికి రాదని, ఉంగరంలో పెట్టుకుని చేయించుకోమని చెప్పటం జరుగుతుందండి. ఉట్టిదండి, అవన్నీ ఏం కాదు. పాము ఎటువంటి రాళ్ళకి మనకి వాటికి కూడా ఆగమండి. అవి వాటిని ఎవరైనా హాని చేస్తే మటుకి వెంటనే.
అంటే
చచ్చిపోద్దండి అది అలా కూర్చో.
పాము సాము సంప మీ సంపేటోళ్ళం కాదండి, మనం సంపేటోళ్ళం కాదు సార్. ఏ చిన్న గొంట పెడితే ఎత్తమనండి.
కరిసేయటం జరుగుతుంది. పాము అయితే ఇటువంటి ఉంగరాలు చేయించుకోవటం, రాళ్ళు పెట్టుకుంటే ఆగిపోద్ది అన్నది అంతా కూడా మోసం అండి. దయచేసి ప్రజలందరూ కూడా ఇలాంటి మాటలని అమాయక ప్రజలందరూ కూడా డబ్బులు ఇచ్చేసి అలాంటి రాళ్ళు కొనుక్కుంటున్నారు. ఎవరు కూడా అటువంటి రాళ్ళు అయ్యి కొనుక్కోకండి. అట్లా ఏ మనీ ఏమి ఉండదండి అసలు. అని వాళ్ళు ఏదో అలా మిమ్మల్ని అందరినీ మోసం చేసేసి అమ్ముతున్నారు. దయచేసి అలా మీరు కొనుక్కోవటం వల్ల ఆ పాములు ప్రాణాలు కూడా తీసేస్తున్నారు వాళ్ళు మూర్ఖత్వంగా వాటిని చిత్రహింస పెట్టేసి. ప్రజలందరూ కూడా దయచేసి అటువంటి పనులు చేయొద్దని.
ఆ వెళ్ళిపోతే దొరకవు సార్ మళ్ళీ మీకు. ఆడపాము గుర్తు నాలుగు ఉంటాయి, పోదు పాము రెండే ఉంటాయి,
ఆడపాముకి అయితే నాలుగు ఉంటాయి.
నాలుగు ఉంటాయి సార్. కమల పిల్లలు పడుతున్నారు కదా, అయ్యి అంతే.
అది తీసినా బాగుంటది, బతుకుతుంది అది.
బతికే ఉంటుంది సార్, చంపేటోళ్ళం కాదు మనం.
బతుకుతుంది, అది ఏం పోదు.
ఇంత కళ్ళ ముందు ఇక ఇంత ఒరిజినల్గా ఎవరు తీసిస్తాడు సార్ మీకు? ఇంకా పక్కన కూడా ఉందండి, ఇదిగో తీసుకోండి, ఐదు వందలకి ఇచ్చేసాను, ఉంగరంలో చేపించండి బాగుంటుంది.
ఈ ఈ పాదాలు ఉంటాయి కదా, పాదాలు
తీసేయమంటావా?
ఉంటాయి కదా, నాగసర్పం
ఏదైనా దొరకదు సార్ ఐదు వందల రూపాయలకి.
అట్టు
కొట్టు దగ్గర లేదు, బ్యాంక్ కాడ ఉన్నానే.
అటు
తోలు ఎక్కువ తగ్గకూడదండి, చర్మం తగ్గకూడదు.
సొసైటీలో
మూడు వందలు రెండు వందలు ఉన్నాయి.
పైన కోస్తారండి.
ఇదిగో సార్, ఇదిగోండి, మోసం కాదు మాయగా దొరకదు సార్.
పైది పై తోలే
మళ్ళీ మేము వెళ్ళిపోతే మీకు
ఉంటారులే.
పర్లే పర్లేదు. ఇలాగ ఉదయం ఉంగరం చేపించినప్పుడు దగ్గర నుండి చేపించు, రాయి వెళ్తే రాయి మార్చేస్తాను.
ఇలా పాముల్లో మళ్ళీ ఉంటాయని, ఉంగరాలు ఉంగరంలో పెట్టుకుంటే పాములు రావని, పాము కరిస్తే ఆ మణి పెట్టిన వెంటనే విషం దిగిపోద్దని అలాంటి మూఢనమ్మకాలు ఏమి నమ్మకండి దయచేసి. అసలు ఎటువంటి పాముకి మణి అనేది ఉండదండి ఏమీని. వాళ్ళు ఏంటంటే ముందే ఆ పాము నోట్లో వాళ్ళు ప్రిపేర్ రెండు రాళ్ళు పెట్టి ఎక్కడో తుప్పల్లో వదిలేసి ఆ మళ్ళీ మీ మీరందరూ అక్కడ మూగిపోయిన తర్వాత ఆ పామును తెచ్చి ఆ దాన్ని కొయ్యటం జరుగుతుంది. దాన్ని ఇలా తల రెండు చిక్కల కింద చీరితే ఆ రెండు పిండుతారండి. ఆ రాళ్ళు స్టార్టింగ్ రెండు వేలు అని ఐదు వెయ్యి రూపాయలు అని ఐదు వందలకు కూడా ఇచ్చేస్తారండి. వాళ్ళు ఇలా మీ అమాయక ప్రజలందరినీ కూడా చాలామంది మోసం చేసేసి వాళ్ళు ఇదే జీవనాధారం కింద నడుచుకుంటున్నారు.
మార్చేస్తారు. అది
నువ్వు దగ్గరుండి చేపించండి ఉంగరానికి. ఏ పాము అంటే అంత భయం పడుతున్నారు, ఇంట్లో పెట్టండి, ఇంటి చుట్టూ కూడా పాము తిరగదు.
అది కూడా తీయండి సార్, చూద్దాం లోపల పాము. తీశారు కదా.
నేను ఉండగా గ్యారెంటీ చూసుకో, నేను వెళ్ళిపోతాను గ్యారెంటీ తెలియదు. ఇలాగరా ఇలాగరా,
ఆయన చెప్తాడు రాదు.
ఆ రాయి చూపించలేగా చూపి బాబుగా, పెట్టు దగ్గర పెట్టి.
రాయి చూపించు,
ఇంకా
రాయి చూపించమంటే
ఇప్పుడు నేను చూపిస్తే పాములు ఏదో మంత్రం పెట్టాడు అనుకోవచ్చు, మంతకాలు చింతకాలు రాను. అత్తమంది తీయకూడదు, కూరలు తీయలేదు.
అదిగో ఆయన ఎట్టాడు కదా.
ఐదు వందలకి ఇచ్చేసారండి. ఇగో ఉంగరంలో కానీ ఇంట్లో కానీ పెట్టుకో, మన ఇంటి చుట్టూ కూడా పాము తిరగదు.
పారిపోయింది లోపల.
పట్టుకొని చూడు బాబాయ్, ఏమైపోయింది కాదు.
అది కూడా ఇచ్చే
ఇది ఇచ్చేయమంటావా?
నెంబర్ చెప్పు.
టయానికి అంటే పది మంది పది మాటలు చెబుతారు, నరవేళగా పది మాటలు అంటది. వాడా పెట్టుకుని చూస్తే ఏదో తెలియదు. వల్ల మనకనే కాదు ఎవరికైనా కాంటర్ పెట్టాలా?
నెంబర్ చెప్తలే.
దయచేసి మీరు వాళ్ళ దగ్గర రాడు కొనుక్కుంటే మీకు మంచిది అనుకుంటున్నారు, కానీ మీరు రాడు కొనుక్కున్న వెంటనే ఆ పాము చచ్చిపోతుందని మీకు ఎవరికి కూడా మీకు తెలియట్లేదండి. దయచేసి ఇవన్నీ మానుకోండి. ప్రజలందరూ కూడా ఇప్పుడైనా తెలుసుకుని అట్ల జోలికి వెళ్ళకండి. అలాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే మీరు పోలీసులకు కానీ లేకపోతే అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులకు కానీ ఎవరికైనా మీరు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పట్టించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.